శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం.
రామాయణ అనుభవం 166వ భాగము. శ్రీరాముని ద్వారా అభయమునందిన సుగ్రీవుడు కొంతవరకు తేరుకొన్నాడు. ఇంతవరకు భార్యను కోల్పోయి, మిత్రులు బంధింపబడి, అనేక పర్యాయాలు వాలి వలన హత్యా ప్రయత్నాలు జరిగి ప్రతిక్షణం భయగ్రస్తుడవుతున్న తాను హనుమదాది సచివ సహాయంతో జీవింపగల్గనని తెలిపాడు. చివరకు సాధు పరిత్రాణ దీక్షితులైన రామలక్ష్మణులిద్దరినీ చూసి కూడా వారిని వాలి అనుచరులుగానే భావించి భయపడ్డానని వివరించాడు. అయితే తన భయం పూర్తిగా తొలగి తాను సుఖంగా జీవింపగలుగుతాననే నమ్మకం కలగాలంటే వాలివధ జరగాలని చెప్పాడు. శ్రీరామచంద్రుడు తాను ధనురారోపణం చేసే వరకే వాలి ప్రాణాలతో ఉంటాడని ఓదార్చాడు. అయితే అన్నదమ్ములైన వాలి సుగ్రీవుల మధ్య వైరమెలా ఏర్పడిందో తెలుపుమని సుగ్రీవుని అడిగాడు. శ్రీరాముని అభయవాక్యంతో మరొకమారు సుగ్రీవుడు ఆయన మంత్రులు సంతృప్తిని సంతుష్టిని పొందారు. సుగ్రీవుడు తన గాథని ఇలా తెలిపాడు. శ్రీరామ, వాలి మా అన్న మహావీరుడు. మా తండ్రి గారికి నాకు కూడా చాలా ఇష్టమైనవాడు. మా తండ్రి గారి మరణం తరువాత మా అందరి అంగీకారంతోనే వాలి వానర మహారాజు అయ్యాడు. ఒకప్పుడు దుందుభి కుమారుడైన మాయావికి మా అన్నకు మధ్య ఒక స్త్రీ కారణంగా వైరము కలిగింది. ఒక అర్ధరాత్రి అందరము గాఢ నిద్రాగతులమై ఉండగా మాయావి కిష్కిందా నగర ద్వారంలో నిలబడి మహాభయంకరంగా గర్జిస్తూ వాలిని యుద్ధానికి ఆహ్వానించాడు. నేను అంతఃపుర స్త్రీలందరూ ఎంత వారించినా వినక మాయావి గర్జనలను విని సహింపజాలని వాలి ఒక్క ఉదుటున మాయావిపైకి ఉరికాడు. నేను కూడా మా అన్నను విడిచి ఉండలేక ఆయనను అనుసరించాను. అయితే మా అన్నదమ్ములిద్దరినీ ఆహవంలో తీరా చూశాక మాయావి మనస్సు భయక్రాంతమైంది. ఆయన పారిపోతూ ఆ రాత్రి చంద్రకాంతిలో గడ్డితో కూడిన ఒక దుర్గమ గుహలోకి దూరాడు. వానిని అలా గమనించిన వాలి నన్ను బిలద్వారము దగ్గరే నిలబడమని, తాను తిరిగి వచ్చేదాకా వేచి ఉండమని చెప్పి, నేను ఒట్టు పెట్టినా వినక తాను కూడా ఒట్టు పెట్టి ఆ గుహలోకి ప్రవేశించాడు. వారి యుద్ధము ఒక సంవత్సరము దాకా సాగింది. గుహలో నుండి మాయావి ఆయన అనుచరుల అరుపులు మహాభయంకరంగా వినవచ్చాయి. వాలి ధ్వని వినరాలేదు. కొంత సమయం తరువాత ఆ బిలం నుండి రక్తస్రావము బయటకు రాసాగింది. ఒకవైపు మాయావి అరుపులను వింటూ మరొక వైపు బిలము బయటకు వస్తున్న రక్త ప్రవాహాన్ని గమనించిన నేను భయక్రాంతుడనై వాలికే ఏదైనా ప్రమాదము కలిగిందేమో అనుకొన్నాను. మాయావి ఆ గుహ నుండి బయటకు రాకూడదనుకొని ఆ బిలద్వారాన్ని కఠిన శిలలతో మూసివేసి కిష్కింధకు తిరిగి వచ్చాను.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.